ఆమె గుండెల్లో భారం తీరే వరకు ఐశ్వర్య తల నిమురుతూ ఉండిపోయాడు ఆకాష్. ఎంతకీ ఐశ్వర్య ఏడవడం ఆపకపోవడంతో తనని చేతుల్లోకి తీసుకుని బెడ్రూమ్ వైపు ఆమెని నడిపించుకుని వెళ్లాడు. ఆకాష్ గుండెల్లో ఒదిగిపోయి ఉన్న తాను ఒక్కసారిగా గాల్లోకి లేచినట్టు అనిపించి భయంతో ఆకాష్ మెడ చుట్టూ చేతులు బిగించి పట్టుకుంది ఐశ్వర్య. Don't cry baby, నీ కన్నీళ్లు చూస్తే నా గుండెల్లో మంట పుడుతుంది అని ప్రేమగా చెబుతూ బెడ్రూమ్ డోర్ని కాలుతో తన్ని లాక్ ఓపెన్ అయ్యేలా చేశాడు ఆకాష్. ఆకాష్ కళ్ళలోకి చూసి, చెంత చేరదు అనుకున్న బంధం నన్ను వెతుక్కుంటూ వచ్చి తన వెంట నడిపించుకొచ్చింది అంటే నమ్మలేకపోతున్నాను అని ప్రేమగా అంది ఐశ్వర్య. ఆకాష్ని చూసిన తర్వాత తాను కూరుకున్న ఊబి నుండి అతని వల్లే బయటపడిందని మనసు నమ్మటంతో ప్రేమతో ఉక్కిరిబిక్కిరైంది ఐశ్వర్య. మెల్లగా ఐశ్వర్యాన్ని బెడ్ మీద కూర్చోబెట్టి నుదుటి మీద ముద్దు పెట్టి, చాలా వీక్గా ఉన్నావు ఐషు, రెస్ట్ తీసుకో అని లో వాయిస్తో చెప్పాడు ఆకాష్. ఆకలేస్తుంది ఆకాష్ అని కనురెప్పలు వాల్చి తడబడుతూ అంది ఐశ్వర్య. ఆకాష్ వెంటనే ఐశ్వర్య నుండి దూరం జరిగి రూంలో ఉన్న బజర్ ప్రెస్ చేశాడు. ఆ వెంటనే అక్కడ ప్రత్యక్షమైన మెయిడ్తో ఐశ్వర్య కోసం light food with juice order చెప్పి మెయిడ్ వెళ్ళగానే, ఐషు ఈలోగా నువ్వు ఫ్రెష్ అవ్వు అని చెప్పాడు ఆకాష్. ఎత్తుకోమని అన్నట్లుగా చేతులు చాచి కళ్ళతోనే ఆకాష్కి చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్యాన్ని తన చేతుల్లోకి తీసుకుని, చాలా ధైర్యం వచ్చేసింది కదా నీకు అని అడిగాడు ఆకాష్. నా ఆకాష్ నా దగ్గర ఉంటే నాకేం భయం అని అల్లరిగా చెప్పి ఆకాష్ కిందకి దించడంతో వాష్రూంలోకి దూరి డోర్ వేసుకుంది ఐశ్వర్య. ఈడియట్ అని ముద్దుగా ఐశ్వర్యాన్ని తిట్టుకుని రూమ్ బయటకు వెళ్లి తనకి హెల్ప్ చేయమని రంగమ్మను రూంలోకి పంపించాడు ఆకాష్. ఆకాష్ ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తూ అతను వెళ్లేటప్పుడు ఎక్కడ కూర్చునున్నాడో అక్కడే ఉన్న భానుప్రకాష్ని చూస్తూ, ఆ ప్రకాష్, నీ మీద ఎవరికీ డౌట్ రాలేదు కదా? సింగిల్ సోఫాలో కూర్చుంటూ అడిగాడు ఆకాష్. లేదు సార్, ఆ టైంకి పవర్ సప్లై కూడా ఆపేశాను. మేడం ఏమయ్యారో కూడా ఎవరికీ తెలీదు కన్ఫర్మ్గా చెప్పాడు భానుప్రకాష్. Thank you Prakash, నేను అడగగానే హెల్ప్ చేశావు అని కృతజ్ఞతగా చెప్పాడు ఆకాష్. సార్, మీరేంటి నాకు thanks చెప్పడం? మీ మంచి మనసుకి ఎంత చేసినా తక్కువే సున్నితంగా అన్నాడు ప్రకాష్. అలాగే ఆ రావణ్ ఎవరో కూడా తెలుసుకో ప్రకాష్. వాడు నా చేతికి చిక్కిన రోజు నా ఐశ్వర్య జోలుకొచ్చినందుకు వాడు కుక్క చావు చావాలి కసిగా పిడికిలు బిగించన్నాడు ఆకాష్. తప్పకుండా సార్, మేడంని ఆ స్థితికి తీసుకొచ్చిన వాణ్ణి అంత ఈజీగా వదలను కోపంగా అన్నాడు భానుప్రకాష్. ఇంతలో ఆకాష్ బాబు, మిమ్మల్ని ఐశ్వర్యమ్మ పిలుస్తున్నారు కిందకు వెళ్తూ చెప్పి వెళ్ళింది రంగమ్మ. ఓకే ప్రకాష్, వీలైనంత త్వరగా రావణ్ ఎవడో తెలుసుకో అని సీరియస్గా ఆర్డర్ వేసి ఐశ్వర్య కోసం రూంలోకి వెళ్ళాడు ఆకాష్. అప్పటి వరకు వాడిపోయిన కొత్తిమీర కట్టలో ఉన్న ఐశ్వర్య ముఖం కొంచెం ఫ్రెష్గా అప్పుడే వికసిస్తున్న ముద్ద మందారంలా కనిపిస్తుండేసరికి తనని స్టేర్ చేస్తూ వెళ్లి తన పక్కనే కూర్చున్నాడు ఆకాష్. ఇద్దరి మధ్యలో ఉన్న 2 అడుగుల దూరాన్ని చెరిపేసి ఆకాష్ భుజంపై తలవాల్చి గుండెల్లో ఏర్పడిన దిగులుని అస్సాం పార్సెల్ చేస్తుంది ఐశ్వర్య. దూరంతో భారమైన మనసు ఆమె అదరాలను అందుకోమని తొందర చేయడంతో ఐశ్వర్యాన్ని తన వైపు తిప్పుకుని తన అనుమతి కోసం చూశాడు ఆకాష్. బిడియం కనిపించే కళ్ళల్లో భయం బెరుకు కనిపిస్తుంటే ఆమె తలపై ముద్దాడుతూ భయపడ్డావా అని అడిగాడు ఆకాష్. అంత మెల్లగా అడుగుతావేంటి ఆకాష్, వామ్మో it's horrible అని వణుకుతున్న గొంతుతో అంది ఐశ్వర్య. ఆమె బాడీలో తెలుస్తున్న వణుకు ఆమె మాటల్లో లేకపోయేసరికి ఓరగా కళ్ళు మాత్రమే తిప్పి ఐశ్వర్యాన్ని చూసి టైర్డ్ అయ్యావా అని అన్నాడు ఆకాష్. నన్ను చూస్తే తెలియట్లేదా అని స్లోగా అని నవ్వింది ఐశ్వర్య. నీలో ఉన్న ప్రతి ఎమోషన్ నాకు ఇష్టమే ఐషు. నా దగ్గర నువ్వు ఫ్రీగా ఉండాలే కానీ ఇలా నీ ఎమోషన్స్ దాచిపెట్టకు. ఫేక్ స్మైల్ కాదు, అసలైన నవ్వు కావాలి అని ఐశ్వర్య భుజం చుట్టూ చేయి వేస్తూ చెప్పాడు ఆకాష్. ఇంతలో పెళ్ళుమని సౌండ్ చేసుకుంటూ డోర్ ఓపెన్ అయింది. ఆ డోర్ ఓపెన్ అయిన శబ్దానికి ఇద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. హై సెక్యూరిటీ ఉండే పవిత్ర మ్యాన్షన్లోకి తమ రూంలోకి అంత ఆవేశంగా వచ్చింది ఎవరన్నట్లుగా తలెత్తి చూసిన ఆకాష్ షాక్తో లేచి నిల్చున్నాడు. రావణ్ ఎవరో ఆకాష్ తెలుసుకుంటాడా? పద్మావతి శకుంతల అంత ఈజీగా అటు రావణ్ నుండి ఇటు ఆకాష్ నుండి తప్పించుకోగలరా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.